గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో మాణిక్యాల ముగ్గులు వేసి మల్లె పూల గొబ్బిల్లో, నవరత్నాల ముగ్గులు వేసి మొగలి పూల గొబ్బిల్లో, ధాన్యపు రాసుల ముగ్గులు వేసి సంపెంగల గొబ్బిల్లో. తూర్పు కొండల్లోన మేల్కొన్న సూర్యుడే మకరంలో పాదం మోపే శుభ గడియల్లోన, హరివిల్లు రంగుల్లో ముత్యాల ముగ్గుల్లో ముస్తాబై ముంగిళ్ళన్నీ మురిసేనిలా. ఈ సంక్రాంతి వేళ సంతోషాల హేళ ప్రతి గుండెల్లో పొంగి ఉరకేసినే. ఆ ఊరు ఈ వాడ ఏ తేడా లేకుండా మా పల్లెల్లో ఉల్లాసం తోరణమయ్యేనే. గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో మాణిక్యాల ముగ్గులు వేసి మల్లె పూల గొబ్బిల్లో, నవరత్నాల ముగ్గులు వేసి మొగలి పూల గొబ్బిల్లో, ధాన్యపు రాసుల ముగ్గులు వేసి సంపెంగల గొబ్బిల్లో. హరిదాసుల భజనల్లో బసవన్నల ఆటల్లో ఎన్నెన్ని సందల్లో కను విందులో, ఆ పొంగలి పొంగుల్లో మైమరిచే మధురిమలో మనసంతా తేలేను మేఘాలలో, ధాన్యపు సిరితో మురిసేను రైతన్నలు, బావా మరదల్ల సరదా సయ్యాటలు, ప్రతి ఇంట నవకాంతులతో సాగే సాగే సంక్రాంతి. ఆహుం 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 అత్తలేని.
ఈరోజు ముందస్తు సంక్రాంతి సంబరాల సందర్భంగా మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్వేలు నందు పిల్లలకి రంగోలీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందులో మళ్ళా మా టీచర్లు కూడా కొంతమంది ఆ, ఉత్సాహంగా మేము కూడా పార్టిసిపేట్ చేస్తామని రావడం జరిగింది. కాబట్టి టీచర్స్ ఆ రంగోలీ కింద మేడం గారు వేస్తున్నారు. మేడం కూడా ఆ, మా ముందుకు రావడం మాకందరికీ చాలా సంతోషము. మేడం కూడా ఏదో ఒక ప్రోత్సాహ బహుమతి ఇవ్వడం జరుగుతుంది.
సంక్రాంతి అనేది మన హిందువుల యొక్క ఒక ప్రధానమైనటువంటి పండుగ. ఈ పండుగని మనమందరం కూడా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆనంద ఉత్సాహాల మధ్య జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో మన పండుగలు కావచ్చు, ఉత్సవాలు కావచ్చు, ఇవన్నీ కూడా మన పూర్వీకులు మనకిచ్చినటువంటి వారసత్వ ఆస్తులు ఇవి. వాటిని తరతరాలకు తెలియజేయడానికి మనం పిల్లలకి వీటి గురించి, వాటి ప్రాముఖ్యత, వాటి యొక్క నేపథ్యము గురించి తెలియజేస్తూ ఉంటాము. అందులో భాగంగానే సంక్రాంతి అంటేనే ముఖ్యంగా ముగ్గుల పోటీలు, ముగ్గులకు సంబంధించింది. అందులో భాగంగానే పిల్లలకి మా పాఠశాలలో ముగ్గుల పోటీలు, సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో పిల్లలు చాలా ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. రంగురంగుల రంగోలీలు ఆ చిన్నారి చేతుల మీదుగా వేస్తూ ఉన్నారు. చూడండి ఎంత బాగున్నాయో. మా పిల్లలు చదువులే కాదు, ముగ్గుల్లో కూడా మంచి మంచి ఆర్ట్ వేయగలరు.
చిన్నారుల నవ్వుల్లో చిందాడే వెలుగుల్లో కురిసేను దీవెనలై భోగి పళ్ళు. కొలువైన బొమ్మలతో పతంగుల హంగులతో వైభోగపు చిరునామా మా పల్లెలు. పందేల రాయుళ్ళ ఆర్భాటాలతో పరకేనీల అందాల ఆహ్లాదాలతో పట్టాలే పల్లెల్లోన వాలే వాలే సంక్రాంతి. గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో మాణిక్యాల ముగ్గులు వేసి మల్లె పూల గొబ్బిల్లో, నవరత్నాల ముగ్గులు వేసి మొగలి పూల గొబ్బిల్లో, ధాన్యపు రాసుల ముగ్గులు వేసి సంపెంగల గొబ్బిల్లో. గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో మాణిక్యాల ముగ్గులు వేసి మల్లె పూల గొబ్బిల్లో, నవరత్నాల ముగ్గులు వేసి మొగలి పూల గొబ్బిల్లో, ధాన్యపు రాసుల ముగ్గులు వేసి సంపెంగల గొబ్బిల్లో. తూర్పు కొండల్లోన మేల్కొన్న సూర్యుడే మకరంలో పాదం మోపే శుభ గడియల్లోన, హరివిల్లు రంగుల్లో ముత్యాల ముగ్గుల్లో ముస్తాబై ముంగిళ్ళ మురిసేనిలా. ఈ సంక్రాంతి వేళ సంతోషాల హేళ ప్రతి గుండెల్లో. గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో మాణిక్యాల ముగ్గులు వేసి మల్లె పూల గొబ్బిల్లో, నవరత్నాల ముగ్గులు వేసి మొగలి పూల గొబ్బిల్లో, ధాన్యపురాసుల ముగ్గులు వేసి సంపెంగల గొబ్బిల్లో. తూర్పు కొండల్లోన మేల్కొన్న సూర్యుడే మకరంలో పాదం మోపే శుభ గడియల్లోన, హరివిల్లు రంగుల్లో ముత్యాల ముగ్గుల్లో ముస్తాబై ముంగిళ్ళన్నీ మురిసేనిలా. ఈ సంక్రాంతి వేళ సంతోషాల హేళ ప్రతి గుండెల్లో పొంగి ఉరకేసినే. ఆ ఊరు ఈ వాడ ఏ తేడా లేకుండా మా పల్లెల్లో ఉల్లాసం తోరణమయ్యేనే. గొబ్బియ్యల్లో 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 గొబ్బిల్లో మాణిక్యాల ముగ్గులు వేసి మల్లె పూల గొబ్బిల్లో, నవరత్నాల ముగ్గులు వేసి.